ఈ పరిస్థితిని మీరు ఒంటరిగా ఎదుర్కోకూడదు. మీ రిలేషన్షిప్ ఇబ్బందుల్లో ఉంది కాబట్టి మీరు ఒంటరిగా ఎదుర్కోకూడదు. మీరు మీ నమ్మకమైన స్నేహితులను లేదా మీ కుటుంబ సభ్యులను సహాయం తీసుకోవడం వల్ల మీకు సరైన మార్గదర్శకత్వం దొరకవచ్చు అని చెప్పి చెప్తున్నారండి. హెల్ప్ తీసుకోమంటున్నారు. హెల్ప్ తీసుకుంటే మీరు అనుకున్నది జరుగుతుంది అని చెప్పి చెప్తున్నారు. ఎంగేజ్మెంట్. అన్ని కష్టాలు తొలగితే మీ సంబంధం మరింత బలమైనదిగా, గాఢమైనదిగా మారుతుందంట. దీని అర్థం ఏంటంటే మీరు మీ వ్యక్తి మరింత సీరియస్ లెవెల్కి వెళ్ళే పరిస్థితి ఉండాలి అని చెప్తున్నారన్నమాట. ఒకరినొకరు అర్థం చేసుకోవాలి అని చెప్పి చెప్తున్నారు. డిసెప్షన్. మీ సంబంధంలో ఎవరో పూర్తిగా నిజ నిజాయితీగా లేరంట. వారు వారి అసలు స్వభావాన్ని, అసలు భావాలను, వారి ఉద్దేశాలను దాచిపెట్టి పైకి వేరేగా కనిపిస్తున్నారు అని చెప్తున్నారు. మీరు వాస్తవం తెలుసుకుంటే చాలా మంచిది అని చెప్తున్నారండి. ఓవరాల్గా మనకి నాలుగు కార్డులు ఏం చెప్తున్నాయంటే మీ రిలేషన్షిప్లో అసమతు అసమతుల్యం ఉంది అని చెప్పి చెప్తున్నారు. అంటే ఒకరి మీద ఒకరు ఆధారపడటం, చెడు అలవాట్లు ఉండటం, దానివల్ల ఇబ్బందులు ఉన్నాయి అని చెప్తున్నారు. ఈ పరిస్థితి నుండి మీరు ఒత్తిడికి గురవుతున్నారు కాబట్టి మీరు మీ స్నేహితుల సహాయం తీసుకోండి, లేదంటే మీ కుటుంబ సభ్యుల సహాయం తీసుకోండి అని చెప్తున్నారు. మోసం లేదా అస అసత్యం ఉన్న అవకాశం ఉందన్నమాట మీ రిలేషన్షిప్లో. ఎవరైనా నిజంగా ఏమనుకుంటున్నారో అది పూర్తిగా వ్యక్తపరచట్లేదు ఎవరో ఒకరు మీ రిలేషన్షిప్లో. వారు దాచిపెడుతున్నారనమాట. అలా దాచిపెట్టడం వల్ల మీ రిలేషన్షిప్లో కొన్ని సమస్యలు వస్తున్నాయి అని చెప్పి చెప్తున్నారు. ఒకవేళ నిజం బయటపడిన తర్వాత సంబంధం ఇద్దరు నిజాయితీగా ఉన్నట్లయితే మీ సంబంధం బలంగా తయారయ్యే అవకాశం ఉంది, కమిట్మెంట్కి దారితీస్తుంది అని చెప్పి చెప్తున్నారండి. ఇదండి ఈరోజు రీడింగ్. అంటే ఓవరాల్గా మీ ప్రేమ జీవితం స్థిరంగా బలంగా మారాలంటే నిజాయితీగా ఉండాలనేది దీని ఈ నాలుగు కార్డ్స్ల అర్థం అన్నమాట. నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.